వైసీపీ వాళ్ళు మొదటి నుంచి కాన్సన్ట్రేషన్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఏ నియోజకవర్గంలో పోటీ చేస్తారు, ఆయా ఆయా నియోజకవర్గాల్లో ఎలా మోహరించాలి, ఎలా ఓడించాలి, ఎలా కుట్రలు కుతంత్రాలు చేయాలి, ఏ రకంగా గతంలో చేసినట్లుగానే చేసి పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి అనేటువంటి ఒక దృక్పథం, ఒక ఆలోచన. అందుకోసం భీమవరం పోటీ చేస్తారని చెప్పి ప్రయత్నం చేశారు. భీమవరంలో ఆయన పోటీ చేయట్లేదని తెలిసింది. ఇప్పుడు పిఠాపురంలో ఆయన పోటీ చేస్తారని చెప్పి ప్రకటించేటప్పటికీ వాళ్ళ యొక్క శక్తులు, వాళ్ళ యొక్క వనరులు మొత్తాన్ని కూడా పిఠాపురం వైపు మళ్లించడం జరుగుతుంది. మిథున్ రెడ్డి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇది వంగాగీత గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక అనుకోవటానికి లేదు. ఎందుకంటే ఎవరైతే ఈ బ్యాచ్ ఉందో పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేసి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి, ఆయన అసెంబ్లీకి రానికుండా చేయాలి, ఆయన అసెంబ్లీలోకి వస్తే వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందని ముందుగానే భయపడి పవన్ కళ్యాణ్ గారి పైన టార్గెట్ చేస్తున్నటువంటి వర్గాలు ఉన్నాయో ఆ వర్గాలకి పవన్ కళ్యాణ్ గారికి మధ్య పోటీ. అక్కడ వంగాగీత గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య కాదు పోటీ, Jaganmohan Reddy Jaganmohan Reddy and co batch. ఎవరు ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, మిథున్ రెడ్డి కానీ, వీళ్ళంతా వాళ్ళ యొక్క క్రిమినల్ యాక్టివిటీస్, వాళ్ళ యొక్క నేర నేర ప్రవృత్తి, నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులు ఇప్పుడు పిఠాపురంలో దిగుతున్నారు. వాళ్ళ యొక్క నేరాలు చేయటంలో వాళ్ళు బాగా ఆరితేరిన వాళ్ళు కాబట్టి ప్రజల్ని ఎలా ప్రలోభపెట్టాలి, ఎలా లొంగ తీసుకోవాలి, ధన ధన ప్ర అంటే అన్నీ సామధాన దండోపాయాలు అంటారు. ధనాన్ని ప్రయోగించి, సానుభూతిని ప్రయోగించి, మరి దౌర్జన్యాలు చేసి అన్ని రకాలుగా, ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా అన్ని శక్తుల్ని మోహరించి పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఇప్పుడే మొదలుపెట్టారు. గతంలో కూడా అంతే, పాలకొల్లులో పవన్ కళ్యాణ్ చిరంజీవి గారిని ఓడించడానికి ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేశారు. భీమవరంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి కూడా పెద్ద ఎత్తున ఈ కుట్రలు పనిచేసినాయి. తిరుపతిలో కూడా పవన్ కళ్యాణ్ సారీ తిరుపతిలో కూడా చిరంజీవి గారిని ఓడించడానికి ఆ రోజు కరుణాకర్ రెడ్డి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున వాళ్ళంతా కూడా మోహరించి హోటల్ రూమ్లో చిరంజీవి గారి కుటుంబం ఉంటే వాళ్ళని రోడ్డుపై నిలబెట్టి తనిఖీలు చేసినటువంటి వైనాన్ని కూడా మర్చిపోకూడదు. అంటే ఎంతకైనా బరి తెగించేటువంటి బ్యాచ్ ఈరోజు పిఠాపురంలో దిగబోతుంది. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకోవాలి. అందుకే పవన్ కా పిఠాపురం ప్రజలు చాలా సౌమ్యులు. వాళ్ళు ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి పైన అభిమానం ఉంది, మెగా ఫ్యామిలీ పైన అధి అభిమానం ఉంది. వాళ్ళందరూ చెప్తుంది ఒకటే, మేమందరం కూడా మెగా ఫ్యామిలీ అభిమానులు, మెగా ఫ్యామిలీకి మేము అండగా ఉంటామని వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే అక్కడ కులాల పేరుతో విడగొట్టడానికి, అక్కడ బీసీ వర్గాలకి కాపులకి మధ్య, ఎస్సీ వర్గాలకి కాపులకి మధ్య, ఇక్కడ కాపులకు ప్రతినిధిగా పవన్ కళ్యాణ్ గారిని చిత్రీకరించి మిగతా వర్గాల ఓట్లు పొందటం కోసం వీళ్ళు ప్రయత్నం చేస్తారు. వంగాగీత గారు మాట్లాడే మాటలు అదే కనబడుతోంది. కానీ ఈరోజు గతంలో లాగా లేదు. నిజంగానే మత్స్యకార సామాజిక వర్గం వాళ్ళు మాకు ఓట్లు వేస్తారని చెప్తుంది వంగాగీత గారు. మత్స్యకార సోదరులకి అండగా ఉన్నటువంటిది పవన్ కళ్యాణ్ గారు, బీసీ వర్గాలకు అండగా ఉన్నటువంటిది పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఇవాళకి ఇవాళ రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు మీరు నెగిటివ్గా ఎస్టాబ్లిష్ చేస్తే అయిపోవటానికి. గత కొంత గత కొంతకాలంగా గత ఐదు సంవత్సరాల కాలంలో అనేక రకాల బీసీ వర్గాలకు అనేక రకాల అనేక సందర్భాల్లో అనేక రూపాల్లో చేయూతనిచ్చినటువంటి విషయాన్ని ప్రభుత్వం ఉండి మీరు చేయలేనటువంటిది, ప్రభుత్వం లేకపోయినా బీసీ సోదరుల కోసం పవన్ కళ్యాణ్ గారు అండగా నిలబడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా వాళ్ళు గుర్తున్నాయి. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా వాళ్ళు గమనిస్తూనే ఉన్నారు. ఈసారి ఈ వైసీపీ కుట్రలు కుయుక్తులు పనిచేసేటువంటి పరిస్థితి అయితే ఏ పరిస్థితిలో ఉండదు. అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సేఫెస్ట్ కాన్స్టిట్యున్సీని ఎన్నుకున్నారు. వైసీపీ వాళ్ళు చేసేటువంటి కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తులు, వాళ్ళ యొక్క దౌర్జన్యాలు, వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క పెత్తందారి పోకడలు, వీటన్నిటిని అడ్డుకోవాలంటే ఒక బలమైన సా బలమైనటువంటి నియోజకవర్గం కావాలనే ఉద్దేశంతోనే పిఠాపురాన్ని ఎన్నిక చేసుకునేటువంటి వైనం. ఆ పిఠాపురంలో ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలవాలి. దానికోసం అవసరమైనటువంటి అంటే ప్రత్యర్థులు వ్యూహాలు రచిస్తా దెబ్బకొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మరి జనసేన పార్టీ కూడా దానికి తగిన రీతిలో దానికి అదే స్థాయిలో ధీటుగా ఎదుర్కోవటానికి కూడా తగినటువంటి ఏర్పాట్లు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా కానీ పిఠాపురం అనేది రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయేటువంటి ఒక మంచి మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారు గెలిచేటువంటి అవకాశం అయితే స్పష్టంగా ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.